ఎమ్మెల్సీ కవిత ఐదుగురు ఎమ్మెల్యేలతో పార్టీ మారుతుందనే ప్రచారం సరికాదని, ఆమె పార్టీ మారకపోయి ఉండవచ్చని మాజీ ఎమ్మెల్సీ టి జీవన్ రెడ్డి పేర్కొన్నారు.
కవితకు కేటీఆర్కు అంతర్గతంగా భిన్నాభిప్రాయాలు ఉండవచ్చని, అంతమాత్రాన ఎమ్మెల్యేలతో పార్టీ మారలేదని, ఎమ్మెల్యేలు అంగట్లో సరుకు కాదు అని అన్నారు. జగిత్యాలలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఉచిత రవాణా అంటే బీఆర్ఎస్ ఎద్దేవా చేస్తుందని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఉచిత రవాణా, గృహ అవసరాలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, సన్న రకాలకు మద్దతు ధరను అదనంగా ఐదు వందల బోనస్ ఇస్తున్నామని ప్రతిపక్షం ప్రశ్నలు లేవనెత్తాలి, నిర్మాణాత్మకంగా వ్యవహరించాలన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు వ్యయం ముప్పై ఆరు వేల కోట్ల నుండి మూడింతలు ఒక లక్ష ఇరవై వేలకు పెరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టు వ్యయం ముప్పై ఆరు వేల కోట్ల నుండి మూడింతలు ఒక లక్ష ఇరవై వేలకు పెరిగింది.
గత రెండు రోజుల నుంచి
ఎవరు ఏమొస్తుంది?
కవిత మేడం కాంగ్రెస్ లోకి వస్తుంది.
సరే, ఆమెకు స్వేచ్ఛ ఉన్నదే, ఆమె నిజంగానే పార్టీ మారదలుచుకుంటే అది ఆమె ఇష్టం. ఎవరైనా నిబంధనలకు అనుగుణంగా పార్టీలు మారాలి. ఆమె నిబంధనలకు అనుగుణంగా పార్టీలు మారదలుచుకుంటే అది ఆమె ఇష్టం, ఆమెకు ఆ స్వేచ్ఛ ఉన్నది. కానీ పార్టీ మారుతుందని చెప్పి నేను అనుకుంటాను, లేని మాట అబద్ధ మాట. అరే ఆమెనే మారుతుంది అనుకుంటే ఏంటి ఎమ్మెల్యే అంటే ఇట్లా అంగట్ల సరుకు అనుకుంటున్నా ఏంది ఎమ్మెల్యే రావడానికి? కవిత గారు ఏదైతే ఉందో, but for K C R she emerged as leader, but for K C R she emerged as leader. K T R గారు కానీ కేసీఆర్ గారు కానీ ఎవరైనా కానీ చెప్పంటున్నాను నేను నేను వారిని అట్లా మనము భావించడం సరి అయిందని చెప్పి నేనే తట్టుకోని. వాళ్ళకి అంతర్గతంగా భిన్నాభిప్రాయాలు కలిగి ఉండొచ్చు, భిన్నాభిప్రాయాలు కలిగి ఉండడం సహజం రాజకీయంగా. వారి కూడా భిన్నాభిప్రాయాలు కలిగి ఉండొచ్చు, తప్పులేదు దాంట్లో. ఆమె భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేసేది మాత్రాన్ని ఏదో పార్టీలు మాత్రం చెప్పని ఆ భావించడం కూడా సరి అయిందని చెప్పి నేనే తనుకోని అంటున్నాను. It is left to them. ఎవరైనా రాజ్యాంగ నిబంధనలు అనుసరించాలని చెప్పి అంటున్నాం. కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం ఏంటి? జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానం ఏంటి? కాంగ్రెస్ పార్టీ చేరాలన్నా కొనసాగాలన్నా ఎవరైనా కానీ ఏదైతుందో రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా, రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా మనం ముందుకు పోవాలి. నూట యాభై కోట్లకు పోయింది. మన కళ్ళ ముందర రోళ్ల వాగు ఆధునీకరణ ఏదైతుందో అరవై కోట్లతో మొదలుపెట్టింది. ముందు మంజూరి అరవై కోట్లు, నూట యాభై కోట్లకు పోయింది. ఏమంటావు మరి?
అరవైకి నూట యాభై వ్యత్యాసం తొంభై కోట్లు పెరిగింది. ఆ తొంభై కోట్లు ఎడవేరే మరి మిషన్ భగీరథ ఎన్ని అంట్లు ఉంటాయి బాబు. కాబట్టి ఏదైతుందో మీరు ఏం లేదు ఏం లేదు ఇంత పెరిగింది ఎట్లా అని చెప్పా.
సార్, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత పార్టీలోకి వస్తే మీరు స్వాగతిస్తారా? మీరు గతంలో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను, అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను మీరు వ్యతిరేకించారు,
నే నా స్థాయి నాది కాదురా బాబు. కాదు తమ్మి, నేనేమంటున్నా, నీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేని వ్యతిరేకించిన అని చెప్పి ఒక విను ఒక్క నిమిషం.
అంటే పార్టీలో చేంజ్ అయినారు.
నేను ఏదైతుందో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో చేరడానికి వ్యతిరేకించలేదు. నేను చట్ట నిబంధనలు అమలు చేయాలని చెప్పాను. దయచేసి గుర్తు తెచ్చుకో నువ్వు. What I said was is to go by the constitution tenth schedule. ఒక చట్టసభకి ఎంపికైనటువంటి ఒక సభ్యుడు ఎవరే గాని, నేను ఇవ్వాలి కాదు నాన్న, రెండు వేల పద్నాలుగులో two thousand fourteen you take out the records I'm telling, two thousand fourteen గా you take out. ఇదే మిత్రుడు చేవెళ్ళ ఎమ్మెల్యే యాదయ్య కాల యాదయ్య పార్టీ మారినప్పుడు ఏదైతున్నదో I was the person. Jana Reddy గారు ఏదైతుందో ఆ దినము ఢిల్లీ పోయిండు ఎందుకో లీడర్గా, నేను డిప్యూటీ లీడర్ ఉన్నా నేను డిప్యూటీ లీడర్ ఉన్నా I was heading the party. నేను ప్రొటెస్ట్ చేయడమే కాదు, వాకౌట్ చేసి we led rally to the governor. Vamsi records ఉన్నాయట అన్న. ఇవాళ ఈ నువ్వు చెప్పే మనిషి కోసం నేను మాట్లాడతానే, నేను చట్టం గురించి మాట్లాడుతున్నా, నిబంధనల గురించి మాట్లాడుతున్నా. ఎవరైనా మారచ్చున్నా, పార్టీ మారు తప్పటలే. నేను పార్టీ మారడానికి ఏదైతే నిబంధనలు ఉన్నాయి, ఆ నిబంధనలు అనుకరించాలి. ఎవరు చెప్పినా చట్టం అనేది ఆ నిబంధనలు అనుకరించకుంటే ఏదైతుందో నేను ఏదైనా చేస్తాను చెప్పంటే నువ్వు కూడా ఇట్లా మాట్లాడితే ఎట్లా బాబు, ఇంత పెద్ద రిపీటెడ్ పేపర్ ఇది నిబంధనలు మాట్లాడుతున్నా తీసుకోవచ్చు.
అది సార్ రాజ్యాంగ నిబంధనలు.
రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా ఎవరైనా ఏ నిర్ణయం తీసుకోవచ్చు. ఇవాళ ఏదైతుందో మిత్రుడు కేశవరావు గారు ఉన్నారే, ఆయన రాజ్యసభ సభ్యత్వం ఏదైతుందో రాజీనామా చేసిండే కేశవరావు గారు. బిఫోర్ ఈ జాయినింగ్ ఇన్ కాంగ్రెస్ పార్టీ ఆయన రాజ్యసభ సభ్యత్వాన్ని రాజీనామా చేసిండు కేశవరావు గారు. నీ దేశంలో ఎన్ని ఉదాహరణలు చెప్పుకుంటావు ఇట్లా? ఎవరైనా రాజ్యాంగ నిబంధనల గురించి మాట్లాడుతూ చర్చిస్తాం. ఇవ రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా ఎవరైనా ఏ నిర్ణయం తీసుకోవచ్చు, వారికి స్వేచ్ఛ ఉంటుంది. ఇలా పెరిగిన ఉత్పత్తి ధరలు, ట్రాక్.